ఎన్నో నేర్చుకోలేని పాఠాలు స్మ్యూల్ పాఠాల ప్రపంచం నాకు కొన్ని సంవత్సరాలు నేర్పింది. భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు. ఆ భగవంతుడికి కృతజ్ఞతలు. ఈ పాట నాకు మనం ఏది అనుకున్నా కానీ, ఏ భావం కావాలన్నా కానీ అది రాసిన కవులు ఉన్నారు. మనం అనుకునే ప్రతి దాన్ని కూడా చెప్పే జ్ఞానులు ఉన్నారు. మనకంటే ముందున్నారు, మన తర్వాత ఉంటారు, ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. అందరూ కూడా మన మనసులో భావాల్ని చల్లేటట్టు కవితలు అల్లుతున్నారు, పాటలు అల్లుతున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. సేమంతి పువ్వులని నవ్వులు ఎటుపోయని, సేమంతి పువ్వులని నవ్వులు ఏ మాయనే, అందాల చిన్నదాన చెప్పవే. ఆ వెన్నెల తోడుగా నీ వెలుగులు ఎటుపోయనే, సుగుణాల సుందరి చూపించవే. నువ్వు చూపిన ప్రేమ అది ఎడారిలో తేమ, నువ్వు పంచిన స్నేహం అది నమ్మలేని మోసం. అయినా వస్తావనే ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాను శ్వాసతో. ప్రియమైన ప్రియురాలికి ప్రేమతో వ్రాసిన ప్రేమలేఖ, స్వయమైన చేతులతో ముక్కలుగా చింపిందే మనసు లేక. నువ్వు ఊర్వశివని కాదే నిన్ను ప్రేమించింది, నువ్వు దేవతవని కాదే నిన్ను పూజించింది, నువ్వు నింగివని కాదే నేల నేనయింది, నా ప్రాణం అనే కదా నీకు అలుసయ్యింది. రాతలో లేని రాధమ్మ చెప్పలేనంత బాధమ్మ, గుండెలో నీదే పేరమ్మ చెరిపినా పోనే పోదమ్మ. రాతలో లేని రాధమ్మ గీతనే గీసినావమ్మ, దాటితే తప్పే నాదమ్మ, ప్రేముంటే నువ్వే రావమ్మ. Thank you friends, thank you.